శ్రీమాత్రే నమః. అన్ని మన చేతుల్లో ఉన్నాయి అని అనుకుంటాం, కానీ ఏది మన చేతుల్లో ఉండదు. ఏది ఉండదు అని తెలుసుకునే ఆ క్షణం వచ్చేసరికి మన చేతుల్లోంచి మొత్తం జారిపోతుంది. కన్నీళ్లు తప్ప ఇంక ఏది మిగలదు. మనం మన ఛానల్లో కమ్యూనిటీ పోస్ట్ పెట్టుకుంటూ ఉంటాం కదా, మాస శివరాత్రి గురించి, అమ్మవారి అభిషేకం గురించి, అర్చన గురించి, అలాగే ఈ కార్తీక మాసం గురించి, ఇవన్నీ నేను వీడియోస్ పెడుతూ ఉంటాను కదా. అయితే ఒక ఆయనకి చాలా కోపం వచ్చిందట. ఈవిడ అస్తమాను ఇలాగే పెడుతూ ఉంటుంది, భగవంతుణ్ణి ప్రమోట్ చేస్తుంది, శివుణ్ణి ప్రమోట్ చేస్తుంది. అసలు శివుణ్ణి ప్రమోట్ చేయడానికి నేను ఎవరిని చెప్పండి, నేను ఎంత, నా బ్రతుకు ఎంత చెప్పండి. భగవంతుణ్ణి ప్రమోట్ చేసే అంత గొప్పవాళ్ళం అయిపోతావా మనం? సరే, ఆయన ఏం చేసేవారట, నేను పెట్టిన వీడియోస్కి అలాగే నేను పెట్టిన ఈ పోస్టులకి ఎగ్జాక్ట్ ఆపోజిట్ రాసి, మీరెవ్వరూ ఇక్కడికి ద్రవ్యాన్ని పంపించవలసిన అవసరం లేదు, పంపించకండి, అక్కడంతా బూటకం, వాళ్ళు ఏమీ చెయ్యట్లేదు, జరగట్లేదు అని చెప్తూ చివరి కొసమెరుపు ఏం చేసేవారట, ఆవిడ వైష్ణవ అయినా సరే శివుడి గురించి ప్రచారం చేస్తుంది అంటూ శివనింద కూడా చేసేవారు. అలా దాదాపుగా సంవత్సరం చేశారట. సంవత్సరం ప్రతిరోజు ఆయన శివనింద చేయటమే, మన పోస్టులను చూసి తిట్టుకోవడమే, అమ్మవారిని కూడా తిట్టుకునేవారు. సరే, ఒకరోజు ఆయనకి అసలు జీవితం అతలాకుతలం అయిపోయిందట. ఎందుకంటే ఆయన పుట్టడమే చాలా గొప్ప సంపన్నుడిగా పుట్టారు, డబ్బుకు అసలు ఎక్కడా లోటు లేదట. కానీ రాత్రికి రాత్రే కష్టాలు వచ్చాయంటారు చూసారా, అలా ఆయన ఆస్తంతా కరిగిపోయిందట. ఆయన ఎవరికో నమ్మి షూరిటీ సంతకాలు పెట్టారట, వాళ్ళు మోసం చేశారట. మొత్తం ఆస్తంతా అలాగా కరిగిపోయింది. ఏం చెయ్యాలి అర్థం కాలా, ఎలా దాని నుంచి బయటపడాలి అర్థం కాలేదు. సరే, తన స్నేహితుడే కదా ఇస్తాడు అని అనుకున్నారట. కానీ అతను ఎక్కడికో వెళ్ళిపోయాడు, అతను ఆచూకీ తెలియలేదు. తినడానికి కూడా తిండి లేదు. అప్పటి వరకు చాలా బాగా బ్రతికాడు, కానీ పరిస్థితి అల్లకల్లోలం అయిపోయింది. ఇంకా ఆయన మిగతా కష్టాలు కూడా చెప్పారు. డబ్బు పోతే మళ్ళీ సంపాదించుకోవచ్చమ్మా, నాకు అత్యంత ఆత్మీయంగా ఉండేదాన్ని కూడా పోగొట్టుకున్నాను, నేను చాలా కష్టాల్లోకి కూరుకుపోయాను. నేను ఏదైనా అంటే ఇంట్లో చెల్లుబాటు అవ్వాల్సిందే, ఎవరిని మాట్లాడనిచ్చేవాడిని కాదు. అందుకని నా భార్య అప్పుడప్పుడు నేను చేస్తున్న ఈ పనులు పోస్టులు చూసి అప్పుడప్పుడు నన్ను సతాయిస్తూ ఉండేది. కానీ నేను నా భార్య మాటని కూడా కొట్టేసి తిట్టేవాణ్ణి, అందుకే ఎప్పుడు సమాధానం చెప్పేది కాదు. ఎప్పుడైతే మా కుటుంబం తల్లకిందులైపోయిందో అప్పుడు మా ఆవిడ నాతో ఒక మాట చెప్పింది, నన్ను మీరు తిట్టినా సరే నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను, మీరు అనవసరంగా శివనింద చేస్తున్నారు, ఆవిడ ఏదో పోస్టులు పెట్టుకుంటే మీకెందుకు, మీరెందుకు శివనింద చెయ్యాలి అంటే ఆయన అన్నారట, ఏ ఆవిడ వైష్ణవైతే శివుడి గురించి ఎందుకు చెప్పడం అని. అది ఆవిడ ఇష్టం అండి, అయినా శివకేశవులకి భేదం చూసిన వాడు నరకానికి పోతారు కదా, ఎందుకు మీకు అంత కోపం వచ్చేస్తుంది, మీ గురించి ఏం చెప్పలేదు కదా అని చెప్పి, మనకి కష్టాలు రావడానికి కారణం మీరు చేసిన నిందేమో ఒకసారి ఆలోచించుకోండి అని చెప్పి వదిలేశారట.
అప్పుడు కూడా భార్యను తిట్టారట ఆయన. తిట్టి కానీ మనసులో అప్పటి నుంచి పశ్చాత్తాపం మొదలైందిట, ఆలోచన ప్రారంభమైందిట. నేను చేసింది తప్పేమో, అందుకే నాకు ఇన్ని కష్టాలు పెట్టాడేమో, ఎంతకాలం నేను ఒక్క కష్టాన్ని కూడా ఎరగను, అలాంటి నాకు ఇంత కష్టం వచ్చిందంటే నేను భగవత్ నింద చేశాను, నిజమే నేను తప్పు చేశాను అని ఆయన మనసులో అనుకున్నట్ట. అనుకుని పోనీ శివాలయానికి వెళ్ళి అక్కడ కాసేపు గడుపుదాము అంటే ఈయనేమో నేను శ్రీ వైష్ణవ్ కాబట్టి శివాలయానికి వెళ్తే అందరూ నన్ను ఆక్షేపిస్తారేమో అని భయం వేసింది. మీరు అస్తమాను చెప్తున్న ఆ వీడియోస్ లో మీరు ఏం చెప్పారు అనేది మిగతా వాళ్ళకంటే నాకే బాగా తెలుసు. ఎందుకంటే దానికి నేను కౌంటర్ పోస్ట్ పెట్టాలి అంటే అది నేను పూర్తిగా వినాలి. అందులో మీరు ఒకసారి చెప్పారు, మీరు ప్రతిరోజు పొద్దున్నేమో విష్ణు సహస్రనామ స్తోత్రము, సాయంత్రమేమో శివ సహస్రనామ స్తోత్రము చదవండి అని అన్నారు కదా. అలా నేను తెచ్చుకుని శివలింగాన్ని ప్రతిరోజు సాయంత్రం శివలింగానికి అభిషేకం చేసుకున్నాను శివ సహస్రనామ స్తోత్రం చదువుతూ. అలాగే కార్తీక మాసం నెల్లాళ్ళు కూడా అభిషేకానికి నేను ద్రవ్యాన్ని సమర్పణ చేశాను. నేను ఒకటే అడిగాను భగవంతుణ్ణి, నేను తప్పే చేశాను, నన్ను క్షమించు, నాకు మూర్ఖత్వంతో అలాంటి మాటలు వచ్చాయి అని చెప్పి నేను అభిషేకం చేస్తున్నంతసేపు నా కళ్ళలోంచి నీళ్లు కూడా శివలింగం మీద పడే అభిషేకం చేశాయమ్మా. నేను అంత నరకాన్ని అనుభవించాను, నేను అంత బాధను అనుభవిస్తున్నాను, ఇప్పుడు ఈ కష్టం నుంచి నేను బయటపడాలి, లేదు అంటే నాకు బ్రతుకే లేదు అని ఎంత బాధపడుతూ ఆయన నాకు రాశారు. అదంతా విని నాకు ఎంత కష్టం అనిపించిందంటే, అయ్యో భగవంతుడా ఎందుకు ఇలాగా అని అనుకున్నాను నేను. అప్పుడు ఆయన అన్నారనమాట, నా కష్టం తీరిపోతే, నేను ఈ కష్టం నుంచి బయటపడిపోతే నేను ఖచ్చితంగా పరమేశ్వరుణ్ణి పూజిస్తాను, నా వైష్ణవాన్ని వదిలేసుకుంటాను అని. అప్పుడు నేను ఒకటే మాట చెప్పా, తప్పు, మీరు చెప్తున్నది చాలా తప్పు, మీరు చేస్తున్నది చాలా తప్పు, మీరు భగవత్ నింద చేశారు అంతవరకే, అది మహాపాపం. కానీ మీరు మీ సంప్రదాయాన్ని వదిలేసుకుంటాను అన్నారు చూసారా, అది మహాపాపం. పరమాచార్య స్వామి వారి దగ్గరకు కూడా ఎవరైనా వచ్చారు అని అనుకోండి, మేము మా సంప్రదాయాన్ని వదిలేసుకుని మీ నుంచి ఏదైనా దీక్ష తీసుకుంటాము అని అన్నారనుకోండి, మహాస్వామి వారు ఒకటే చెప్తారు, నీ సంప్రదాయాన్ని నువ్వు మానకు, నీ కులదేవతని, నీ ఇష్టదేవతని, నీ ఇంటి దేవతని నువ్వు మరిచిపోకు, వాళ్ళని మరిచిపోతే నీకు పుట్టగతులు ఉండవు అని మహాస్వామి వారు చెప్తూ ఉండేవారు. అదే మాట నేను ఆయనకు కూడా చెప్పాను. మీరేమీ కంగారు పడకండి, మీ కష్టం నుంచి మీరు ఖచ్చితంగా బయటకు వచ్చేస్తారు. కాకపోతే శివకేశవుల్ని వేరుగా చూడకండి, ఇద్దరిని ఒకేలాగా చూడండి, వాళ్ళిద్దరూ ఒకటే, భేదం మనం చూస్తున్నాము అని చెప్పాను. ఆయన అదే అన్నారు, నేను ఇక నుంచి పొరపాటును కూడా తప్పు చేయనమ్మా, ఎవరి ప్రభావం వల్ల నేను ఇంత దారుణంగా మాట్లాడేశాను, నన్ను క్షమించండి, నన్ను మీరే క్షమించాలి ముందుగా భగవంతుడి కంటే కూడా, ఎందుకంటే నేను మిమ్మల్నే తిట్టుకున్నాను అన్నారు. నన్ను తిట్టుకుంటే అదేం రాదు, ఆయన భగవత్ నింద చేశారు కాబట్టి అలా జరిగింది అంతే. ఇప్పుడు మీరు వెంటనే అంటారు, మరి పరాయి మతస్థులు దేవుణ్ణి నిందించటం లేదా, మరి వాళ్ళకి రాదా అంటారు. వస్తుంది, మన కర్మ పండిపోవాలి.
కర్మ పండిపోయింది అనుకోండి, కాయ పండిపోతే ఏమవుతుంది? వెంటనే పగిలిపోతుంది కదా. అలాగే కర్మ కూడా పండిపోవాలి. కర్మ పండిపోతే అప్పుడు వస్తుందన్నమాట. మొదటి మెట్టి నుంచి పడిపోయాం అనుకోండి, దెబ్బ తగులుతుందా? తగలదు, కాస్త ఏదో కాస్త గీరుకుంటుంది. అదే 100 మెట్టు నుంచి పడిపోతే కాళ్ళు చేతులు విరిగిపోతాయి కదా. కర్మ కూడా అంతే. కాబట్టి భగవత్ నింద చేయొద్దు. సరే, నన్ను చాలా మంది అడుగుతున్నది ఏంటంటే ఆర్ద్ర నక్షత్రానికి అభిషేకం చేయించుకోవాలి అంటే ఎంత ద్రవ్యాన్ని పంపించాలి అని. ఆర్ద్ర నక్షత్రానికి అభిషేకం చేయించుకోవాలి అంటే అక్కడ వాళ్ళేం ద్రవ్యం తీసుకోరు, వాళ్లే సొంతంగా చేస్తారనమాట ఆలయం తరపున. ఒకవేళ మీరెవరైనా సొంతంగా చేయించుకోవాలి అని అనుకుంటే ఆలయం వాళ్ళని ఒకసారి సంప్రదించండి. కానీ ఆర్ద్ర నక్షత్రం రోజున ఆ అభిషేకం చూస్తే చాలు జన్మ జన్మల దారిద్ర్యం తొలగిపోతుంది అని చెప్తారు. బంగారు ప్రజంతో ఆర్ద్ర నక్షత్రం రోజున అభిషేకం చేయించుకుంటే ఇంకా ఏ జన్మకి దారిద్ర్యం ఉండదు అని చెప్పి మనకి శాస్త్రం చెప్తుందట. ఒకవేళ స్థితి స్తోమత ఉన్నవాళ్ళు అలా చేయించుకోండి. ఒకవేళ మాకు స్థితి స్తోమత లేదు అంటారనుకోండి, వాళ్ళు అభిషేకం చేసేటప్పుడే మీకు ఎంత స్థితి ఉంటుందో అదే మీరు పంపించండి. పంపించి మా వంతుగా అక్కడ అభిషేకం చేయించండి అని చెప్పి మీరు అడగండి. వాళ్ళు అప్పుడు చేస్తే సరే సరే. కానీ మాస శివరాత్రికి మాత్రం ద్రవ్యాన్ని ఎవరైనా సరే పంపించాలి అని అనుకుంటే 201 రూపాయి మాస శివరాత్రికి అక్కడ అభిషేకం చేయించుకోవడం కోసం. రేపు 18వ తారీఖున వచ్చింది ఈ మాస శివరాత్రి. కాబట్టి ఎవరైనా అభిషేకం చేయించుకోవాలి అని అనుకుంటే నేను కమ్యూనిటీ పోస్ట్ లోను వివరాలు ఇస్తాను, ఈ వీడియో కింద కూడా వివరాలు ఇస్తాను. ఒకసారి ఆ సంఖ్యలకి 201 రూపాయి పంపించి మీ గోత్రనామాలు కూడా అదే నంబర్కి వాట్సాప్ చేయండి. ఒకవేళ ఆ నంబర్ మీకు ద్రవ్యాన్ని పంపించడానికి వీలు కుదరకపోతే స్కాన్ కూడా పెడతాను నేను కమ్యూనిటీ పోస్ట్ లో. ఆ స్కాన్ కూడా ఒకసారి మీరు చూస్తే, స్కానింగ్ చేస్తే అక్కడికి ద్రవ్యం వెళ్తుంది. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం ఎప్పుడు నింద చేయకూడదు, భగవంతుణ్ణి నింద చేయకూడదు, శివకేశవుల్ని వేరుగా చూడకూడదు. ఎంత మందండి నాకు కామెంట్లోనూ రాస్తాను, మెయిల్స్ పెడుతూ ఉంటారు, నిజంగా మా జీవితం మారిందమ్మా, ఎంత అద్భుతంగా మారింది అంటే నీ మాటల్లో చెప్పలేము, అభిషేకానికి ముందు అభిషేకానికి తర్వాత అన్నట్టే అయింది మా జీవితం అని చెప్పి నాకు రాస్తూ ఉంటారు. నా ఉద్దేశం ఒక్కటే, ఎక్కడ ఎప్పుడు ఎవరి జీవితం మలుపు తిరుగుతుంది, ఎలా మారిపోతుంది అనేది ఎవ్వరూ చెప్పలేరు. కానీ భగవంతుడి పాదాలు పట్టేసుకుంటే మన బాధ్యత అంతా ఆయనే చూసుకుంటారు, మనకి సంబంధం లేదు. ఇంకా ఆర్ద్ర నక్షత్రం రోజున ఒకవేళ మీరు చేయించుకోవాలని అనుకుంటే ఈ ఆలయం వాళ్ళని అడగండి. లేదు అంటే మీరు ఆర్ద్ర నక్షత్రం రోజున 7వ తారీఖు వచ్చింది, డిసెంబర్ 7వ తారీఖున తెల్లవారుజామున బ్రాహ్మీ ముహూర్తంలో మీరే మీ ఇంట్లో శివలింగానికి పంచామృతాలతో అభిషేకం చేసుకోండి.
విశేషం అన్నమాట. ఆ ఒక్క అభిషేకమే మిమ్మల్ని జీవితాంతం కాపాడుతుంది. పంచామృతాలతో అభిషేకం చేసుకునేటప్పుడు మాకేమో నమకం చమకం చదవడం రాదండి అంటారా? నమక స్తోత్రము చమక స్తోత్రము నేను అప్లోడ్ చేశాను, రుద్ర నమక చమక స్తోత్రాలు, వాటితో చేసుకోండి. అవి కూడా రాలేదు అని అనుకోండి, నమశివాయ అంటూ మీరింట్లో బ్రాహ్మీ ముహూర్తంలోనే పంచామృతాలతో 108 సార్లు మీరు ఆ నమశివాయ చదువుతూ అభిషేకం చేసుకోండి. భగవంతుడు మాత్రమే మనకు వచ్చిన కష్టాన్ని కానీ మనకు వచ్చిన బాధ నుంచి కానీ బయట పడేయగలడు. ముఖ్యంగా ఈ మాస శివరాత్రికి అభిషేకం చేయించుకుంటే ఎంతమంది ఆనందంగా ఉన్నాము అని చెప్పి నాకు పెడుతూ ఉంటారు. అందులోనూ ఈ శంకర్ మఠంలో అభిషేకం చేయించుకుంటే ఒకసారి చేయించుకుంటే 1000 సార్లు చేయించిన ఫలితం. చెప్పాను కదా పైన రుద్రయంత్రం ఉందని. మీరు ఒకవేళ రుద్రయంత్రం చూడాలి అని అనుకుంటే శంకర మఠానికి వెళ్ళినప్పుడు అక్కడ అడిగితే వాళ్ళు చూపిస్తారు, పైన రుద్రయంత్రం ఉంటుంది. ఆ రుద్రయంత్రం కింద ఉన్న స్ఫటికలింగం అనమాట. అసలు ఆ స్ఫటికలింగాన్ని చూస్తే చాలు అసలు ఎంత అద్భుతంగా అనిపిస్తుందో, ఆ వైబ్రేషన్స్ మనకే తెలుస్తూ ఉంటాయి. మీకు ఒకవేళ వీలుంటే మీ ఊళ్ళోనే ఉన్న శివాలయంలో చేయించుకోవచ్చు. ఎవరికైనా వీలు లేకపోతే శంకర మఠం తాడేపల్లిగూడానికి 201 రూపాయి ద్రవ్యాన్ని పంపించి గోత్రనామాలు నమోదు చేసుకోండి. ఇప్పుడు ఆయన ఎవరైతే నాకు మొత్తం అంతా వివరాలు చెప్పారో ఆయన జీవితం బాగుండాలని, ఆయనకు వచ్చిన కష్టం తొలగిపోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆయన కూడా చెప్పారు, నా వివరాలు చెప్పకండి, కానీ నేను చేసిన తప్పు మాత్రం చెప్పండి, ఎందుకంటే ఇంకెవరు శివనింద చేయకూడదు, ఇంకెవరు భగవత్ నింద చెయ్యకూడదు, అలా చేస్తే ఎలా అయిపోతుంది అనడానికి నా జీవితమే ఉదాహరణ. నేను మళ్ళీ పుంజుకున్న తర్వాత నేనే మీ ఛానల్ ద్వారా బయటకు వచ్చి నా జీవిత అనుభవాన్ని నేను చెప్తాను, అంతవరకు కాస్త గోప్యంగా ఉంచండి అన్నారు. నేను భగవంతుని ఒకటే కోరుకుంటున్నాను, ఆయనకు వచ్చిన కష్టం నుంచి ఆయన బయట పడిపోవాలి. కనీసం ఇక ముందైనా ఎవరైనా భగవత్ నింద చేయకండి.